శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనం పూజలో పిండి దీపం వెలిగిస్తే మనకు విపరీతమైన ధనలాభం, తిరుగులేని రాజయోగం అంట. మరి ఆ ప్రాసెస్ ఏంటో మనం తెలుసుకుందామా? మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపం ఒకటి. ఇంట్లో దీపారాధన చేసే సమయంలో దేవుని ముందు పిండి దీపం వెలిగిస్తే మీ కుటుంబానికి సకల శుభాలు చేకూరుతాయి. ఎవరైతే త్వరగా ధనవంతులు కావాలని అనుకుంటారో అలాంటి వారు ఒక్కసారి పిండి దీపం వెలిగించి చూడండి. వద్దన్నా సరే మీ ఇంటికి డబ్బు వచ్చి చేరుతుంది. పిండి దీపాన్ని ఎలా వెలిగించాలి? పిండి దీపం విశిష్టత ఏమిటి? ఏ రోజున పిండి దీపాన్ని వెలిగించాలి? ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియోకి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొడితే వీడియో ఇంకొంతమందికి వెళ్తుందండి. దాని ద్వారా ఇలాంటి విషయాలు ఇంకొంతమంది తెలుసుకునే అవకాశం ఉంటుంది, మర్చిపోకండి. సాధారణంగా మన ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు మట్టి దీపాలు లేదా ఇత్తడి దీపాలు దీపారాధన చేస్తాము. అయితే ఇంట్లో పూజా సమయంలో పిండి దీపాలను వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. పిండి దీపం చాలా శక్తివంతమైనది కాబట్టి పూజలో పిండి దీపం వెలిగిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఇంటిపై మీ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది. మీరు ధనవంతులయ్యే అవకాశాలు ఉంటాయి. అసలు ఈ పిండి దీపం ఎలా తయారు చేయాలంటే, కొంచెం బియ్య పిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకొని అందులో కొన్ని పచ్చిపాలు పోసి ముద్దలాగా కలిపి పిండి ప్రమిదలను తయారు చేసుకోవాలి. ఈ పిండి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టుకొని మీ పూజా గదిలో పెట్టి దీపారాధన చేయాలి. పూజా గదిలో వెలిగించే పిండి దీపాన్ని నేరుగా నేలపైన పెట్టకూడదు. తమలపాకు మీద కానీ ఒక ఇత్తడి ప్లేట్లో కానీ పిండి దీపాన్ని పెట్టుకోవాలి. పిండి దీపంలో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ పోసి అందులో ఒత్తులను వేసి దీపం వెలిగించాలి. మీ మనసులో ఉన్న కోరికలు ఏవైనా సరే ఆ కోరికలు వెంటనే నెరవేరాలంటే ఒక పదకొండు రోజుల పాటు వరుసగా మీ పూజ గదిలో పిండి దీపం వెలిగించండి. మీ మనసులోని కోరికలు వెంటనే నెరవేరుతాయి. మరీ ముఖ్యంగా శుక్రవారం మరియు శనివారం రోజుల్లో ఖచ్చితంగా పిండి దీపాన్ని వెలిగించాలి. శుక్రవారం పిండి దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో విపరీతమైన ధనలాభం చేకూరుతుంది. మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. అలాగే ప్రతి శనివారం రోజున పిండి దీపాలు వెలిగిస్తే విలాసవంతమైన జీవితాన్ని పొందుతారు. వెంకటేశ్వర స్వామికి అత్యంత ఇష్టమైన దీపాలలో పిండి దీపం ఒకటి.
కాబట్టి ప్రతి శనివారం పిండి దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. పిండి దీపాన్ని వెలిగించే ఆడవాళ్ళు కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని నిండు ముత్తైదువులాగా తయారయ్యి ఇంట్లో పిండి దీపాన్ని వెలిగించాలి. వారానికి ఒక్కసారైనా సరే పిండి దీపంతో దీపారాధన చేస్తే వంశాభివృద్ధి చేకూరుతుంది. వివాహక అడ్డంకులు తొలగిపోతాయి. ఉద్యోగ అవకాశాలు చేకూరుతాయి. మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. ఎవరైతే గొప్ప స్థాయికి ఎదగాలని కోరుకుంటారో అలాంటి వారు ప్రతి గురువారం రోజున ఒక కొబ్బరికాయను రెండుగా పగలగొట్టి అందులో కొద్దిగా నెయ్యి పోసి శివాలయంలో దీపం వెలిగించాలి. ఇలా తొమ్మిది గురువారాలు చేస్తే చేస్తే జీవితంలో త్వరగా స్థిరపడతారు. డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభం అవుతాయి. ఇక దేవాలయాలకు వెళ్ళినప్పుడు కూడా దేవాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఒక పిండి దీపాన్ని వెలిగించండి. ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే విపరీతమైన అప్పులు సమస్యలతో బాధపడేవారు ఏదైనా హనుమంతుని దేవాలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామి గుడిలో ఒక పిండి దీపం వెలిగించండి. అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే గణపతి ఆలయంలో పిండి దీపాన్ని వెలిగిస్తే మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. అలాగే కటిక పేదరికాన్ని అనుభవిస్తున్న వారు శనిదేవుని ముందు పిండి దీపం వెలిగించండి. మీకున్న పేదరికం తొలగిపోయి విపరీతమైన ఐశ్వర్యం చేకూరుతుంది. అలాగే వెంకటేశ్వర స్వామి ఆలయంలో పిండి దీపాలు వెలిగిస్తే సకల పాపాలన్నీ నశిస్తాయి. జాతక దోషాలు తొలగిపోయి విపరీతమైన అదృష్టం వరిస్తుంది. అలాగే తులసి మొక్కను పూజించే వారికి లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా లభిస్తుంది. అయితే తులసి కోటలో పిండి దీపం వెలిగిస్తే మీరు ఊహించలేనంత ధనప్రాప్తి లభిస్తుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి తులసి కోటలో దీపాలు వెలిగించేవారు పిండి దీపాలను వెలిగించి మీ తలరాతను మీరే మార్చుకోండి. శక్తివంతమైన ఈ పిండి దీపాన్ని వెలిగించేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. పచ్చిగా ఉన్న పిండి పిండి దీపంలో నూనె పోసి దీపాన్ని వెలిగించరాదు. కాబట్టి మీరు తయారు చేసిన పిండి దీపాన్ని కొద్దిసేపు ఆరనివ్వాలి. ప్రమిద ఆరిన తరువాత నూనె పోసి దీపాన్ని వెలిగించాలి. విరిగిన దీపాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించకూడదు. పూజలో పిండి దీపం కొండెక్కిన తరువాత ఆ దీపాన్ని గోమాతకు తినిపిస్తే ఏడు తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది. పిండి దీపాన్ని గోమాతకు తినిపించలేని వారు ఎవరో తొక్కని ప్రదేశంలో ఆ దీపాలను పడేయాలి. విశేషంగా మహాలక్ష్మీదేవి సంచరించే సాయంత్రం సమయంలో పిండి దీపాన్ని వెలిగిస్తే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో పిండి దీపాన్ని వెలిగిస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. అలాగే రాహుకేతు దోషాలతో బాధపడేవారు పూజ గదిలో పిండి దీపం వెలిగిస్తే రాహుకేతు దోషాలన్నీ తొలగిపోతాయి. ఎన్ని ప్రయత్నాలు చేసినా కొందరికి వివాహం కుదరదు. అటువంటి స్త్రీ పురుషులు ప్రతి శుక్రవారం రోజున ఏదైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళి నెయ్యిలో ఒత్తులను తడిపి ఆ తడిపిన ఒత్తులను బెల్లం పైన ఉంచి దీపారాధన చెయ్యాలి. నిమ్మపండు నైవేద్యంగా పెట్టాలి. బ్రాహ్మణుల ఆశీర్వాదాన్ని తీసుకోవాలి. ఇలా పదకొండు శుక్రవారాలు చేస్తే మంచి సంబంధం కుదురుతుంది. ప్రతినిత్యం పిండి దీపంతో దీపారాధన చేస్తే మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ధనధాన్య సంపత్తి లోటు లేకుండా అమ్మ అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. ఈ విధంగా పూజలో పిండి దీపాలు వెలిగించడం వల్ల ఆర్థిక కష్టాలన్నీ తీరిపోయి మీ కుటుంబానికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. శ్రీ మాత్రే నమః. ఈ వీడియోలోని అంశాలు కొన్ని కథల ద్వారా నేను తెలుసుకొని మీకు చెప్తున్నానండి. ఈ వీడియోలోని అంశాలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో అయితే వెళ్తుందండి. శ్రీ మాత్రే నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ మాత్రే నమః.